అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రైతన్నలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి annadata sukibhava పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలను రేపటి నుంచే రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారండి. ఇక ఏ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేస్తున్నారు, ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతుంది, ఏ జిల్లాల వారికి జమ చేస్తున్నారనే పూర్తి సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి అప్డేట్స్ అయితే తీసుకొచ్చి మీకు అందరికీ కూడా అందించడం జరుగుతుందండి. తప్పకుండా ఈ యొక్క annadata sukibhava పథకం కోసం ఎదురు చూస్తున్న రైతులందరూ కూడా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలా మంది చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నారని తప్పకుండా సహాయం చేయండి. వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉందండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారం మీకు తెలుస్తూ ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియోను మీరు షేర్ చేసినట్లయితే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి అంటే మన ఏపీ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది బ్లాక్ కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే మనకు ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి అంటే పంట నష్టపరిహారాన్ని గత ఏప్రిల్ మే నెలలో మనకు కురిసిన వర్షాలకు, అలాగే మొన్న కురిసినటువంటి వర్షాలకు, గత నెలలో కురిసినటువంటి వర్షాలకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 1,86,000 మంది రైతులైతే తీవ్రంగా పంటలు అయితే నష్టపోయారని, ఇక అటువంటి రైతులందరికీ కూడా మనకు 279 కోట్ల రూపాయలని విడుదల చేస్తూ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారండి. ఇక రైతులందరికీ కూడా ఇప్పటికే పంట నష్టపరిహారం ఇన్పుట్ సబ్సిడీ కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు కూడా వారికి డబ్బులు అయితే జమ అయ్యాయి. ఇక ఈ డబ్బులు ఇంకా జమ కాని వారికి డబ్బులు కూడా జమ అవుతాయండి. ఇక దీంట్లో ఎటువంటి కంగారు లేదు, మీకు తప్పకుండా డబ్బులు జమ చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇక ఈ పథకం ఇప్పటికే డబ్బులు విడుదలైపోయింది. ఇక ఈ పథకం డబ్బులు కూడా ముగిసింది కాబట్టి తర్వాత మనకేంటంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారండి. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఏంటంటే annadata sukibhava పథకం, అలాగే పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే విడుదల చేయాల్సి ఉంది. ఇక ఈ పథకాల ద్వారా ఎప్పటి నుంచి డబ్బులు పడుతున్నాయి ఏంటి అనే వివరాలు అయితే మనం ఇప్పుడు చూద్దాం.
రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు annadata sukibhava పథకానికి సంబంధించిన నిధులను దీపావళి లోపు దీపావళి కానుకగానే ఆ రైతుల ఖాతాల్లోకి డబ్బులను విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారండి. ఇప్పటికే మనకు ఖరీఫ్ సీజన్ అనేది ముగిసిపోయింది. ఈ ఖరీఫ్ సీజన్లోనే ఈ డబ్బులు వేయాల్సిన కూడా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధుల కొరత వల్ల ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయలేకపోయారు. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని కూడా ఇప్పటికే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక మార్లు అయితే తెలియజేయడం జరిగింది. ఇక ప్రస్తుత పరిస్థితిని మనం కూడా అర్థం చేసుకోవాలండి ప్రజలుగా. ఎందుకంటే మనకు ప్రభుత్వం ఇచ్చే సాయంతోనే మనమేమి ఇదైపోము. కాబట్టి ప్రభుత్వ ఇబ్బందిని కూడా మనం గుర్తుంచుకొని ప్రభుత్వానికి కూడా మనం అనుకూలంగా ఉండాల్సిన సమయం అయితే ఉందన్నమాట. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా మనము ఈ యొక్క annadata sukibhava పథకం ద్వారా వారికి సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఇందులో మనకు రాష్ట్ర ప్రభుత్వ వాటా 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వ వాటా 6,000 రూపాయలు, మొత్తం 10,000 రూపాయలు అండి. ఇక కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు మనకు 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలండి. మొత్తం చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు మరొక నిన్న అంటే 2 రోజుల ముందు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి అంటే 3 నెలల ముందు ఏంటంటే 17వ విడత విడుదల చేశారండి. 17వ విడత 2,000 రూపాయలనైతే ప్రధాని మోదీ గారు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఇప్పుడు మళ్ళీ తాజాగా 2 రోజుల ముందు 18వ విడత నిధులను అయితే విడుదల చేశారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం అందించాల్సినటువంటి అంటే కేంద్ర ప్రభుత్వం అందించాల్సినటువంటి పిఎం కిసాన్ పథకంలో గల 6,000 రూపాయల్లో భాగంగా మనకు 4,000 రూపాయలనైతే జమ చేసేసారు. 2 విడతల్లో అంటే 17 విడతలో 2,000 రూపాయలు కొత్త ప్రభుత్వాలు వచ్చినాక, ఇక 18వ విడత 2,000, మొత్తం చూసుకుంటే 4,000 రూపాయలనైతే విడుదల చేశాయన్నమాట కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. ఇక ముఖ్యంగా చూసుకుంటే ఇంకొకటి ఏంటంటే మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు కేంద్ర ప్రభుత్వ వాటా కింద మరొక 2,000 అయితే రావాల్సిందండి మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకి. ఇప్పటికైతే 4,000 2 విడతల డబ్బులు అయితే వచ్చేసింది. ఇక మరొక 2,000 రూపాయలు మాత్రం రావాల్సిందనమాట. ఈ 2,000 రూపాయలను మనకు 19వ విడత కింద జనవరిలో అయితే విడుదలైతే చేయడం జరుగుతుంది. కాబట్టి అంతవరకు కూడా మనకేంటంటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అందించాల్సినటువంటి మనకు annadata sukibhava డబ్బులను అయితే విడుదల చేయాల్సింది. ఇక ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినప్పటికీ కూడా ఏంటంటే మనకి డబ్బులు అయితే జమ కాలేదు. చాలా మంది రైతులు ఏంటంటే మనకు ఈ యొక్క డబ్బులు జమ కాకపోవడంతో నిరాశగా అయితే ఉన్నారనమాట. ఇక ఈ నేపథ్యంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చారండి రైతులందరికీ కూడా. ఇక ఈ నెల మనకు ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీని నెరవేర్చేందుకు ఈ నెల 10వ తారీఖున కేబినెట్ భేటీ అయితే ఉందండి.
ఇక ఈ నెల 10వ తారీఖున కేబినెట్ మీటింగ్లో ఆయన సంచలన ప్రకటన అయితే చేయబోతున్నారు రైతులకు సంబంధించి ఒక annadata sukibhava పథకానికి సంబంధించినటువంటి డబ్బుల కోసం అయితే. ఇక ఎవరైతే రైతులు ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఈ నెల 10న జరిగేటువంటి కేబినెట్ భేటీలో కీలక నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా యొక్క డబ్బుల విడుదలకైతే మార్గం సుగమం చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ దీపావళి కానుకగా, అంటే మనకు 10వ తారీఖున నిర్ణయం తీసుకుంటే మనకు 31వ తారీఖు ఏమో మనకు దీపావళి ఉందండి. ఆలోపే రైతులందరికీ కూడా యొక్క annadata sukibhava తొలి విడత 7000 రూపాయలను, అలాగే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వ వాటా 4000 రూపాయలను అయితే విడుదల చేసేసిందండి. ఇక దీపావళి కానుకగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క annadata sukibhava తొలి విడత 7000 రూపాయలు వేస్తే మొత్తం 11,000 రూపాయలు రైతులకు ఈ ఖరీఫ్ సీజన్ కు సంబంధించి పెట్టుబడి కింద అందినట్లని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే భావిస్తూ ఉన్నాయన్నమాట. ఇక ఇప్పటికే చాలా మంది రైతులు ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క పథకాలకైతే దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక ఈ పథకాలకు దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారండి. అర్హుల జాబితాలు అనేది తయారు చేయమని చెప్పడం జరిగింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క అర్హుల జాబితాలంటూ తయారు చేయండి. అర్హుల జాబితాలో రైతులు తీసుకున్నటువంటి అప్డేట్స్ ప్రకారం, అంటే వారు అప్లై చేసుకున్న రీతిని బట్టి ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనేది నిర్ణయించి వారందరికీ కూడా తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తామని కూడా మనకు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. కాబట్టి అర్హుల జాబితాలు కూడా సిద్ధమైపోతున్నాయండి. మీ యొక్క రైతు సేవా కేంద్రాలు అర్హుల జాబితాలు అయితే అందుబాటులోకి వస్తాయి. ఇదే అండి రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.